మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, మూతపడిన పరిశ్రమను, మూతపడిన పరిశ్రమను, మూతపడిన పరిశ్రమను, తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులను, తొలగించిన కార్మికులను, స్థానిక నిరుద్యోగులను, స్థానిక నిరుద్యోగులను, స్థానిక నిరుద్యోగులను, మూతపడిన పరిశ్రమను, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. We want justice. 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 We want justice.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! యాజమాన్యం మొండి వైఖరి! యాజమాన్యం మొండి వైఖరి! యాజమాన్యం మొండి వైఖరి! మూతపడిన పాణ్యం సిమెంట్స్ వెంటనే! మూతపడిన పాణ్యం సిమెంట్స్ వెంటనే! మూతపడిన పాణ్యం సిమెంట్స్ వెంటనే! కార్మికుల ఐక్యత! పాత బకాయిలు వెంటనే! పాత బకాయిలు వెంటనే! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
యాజమాన్యం మొండి వైఖరి! యాజమాన్యం మొండి వైఖరి!
నా అందరికీ నమస్తే. నాకు పేర్లు అయితే తెలియదు. ఇప్పుడు ఏదైతే మీకు అన్యాయం జరిగిందో, న్యాయం జరిగే వరకు ఢిల్లీ నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా INTUC ఫెడరేషన్ మీతో 100% ఉంటుంది. ఏ విషయానికైనా మేము ముందడుగు వేసి మీతో ప్రతి విషయంలో మీకు అందరికీ న్యాయం జరిగి మీరు సాటిస్ఫై అయ్యే వరకు మేము మీతో ఉంటాం. ఎప్పుడైనా మీరు కాల్ చేయండి, మనకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మేము వస్తాం, మీతో ప్రతి విషయంలో ఉంటాము. న్యాయం జరిగేంత వరకు మనం పోరాడదాం అందరం కలిసి. మా నేషనల్ ప్రెసిడెంట్తో కూడా డిస్కస్ చేస్తాను, వాళ్ళు కూడా అవసరమైతే అక్కడ కూడా మాట్లాడమని చెప్తాను. మా కాంగ్రెస్ పార్టీ తరఫున అవసరమైతే పార్లమెంట్లో కూడా మీ తరఫున వాయిస్ ఇవ్వడానికి మేము రిక్వెస్ట్ చేసి కంపల్సరీ మీకు మా సహకారాలు ఉంటాయి. 100% మేము మీతో ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మా రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడిన విధంగా మేము కూడా అందరికీ సపోర్ట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నిరసన దీక్ష సక్సెస్ కావాలని ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాము. దాంతోపాటు మా రాష్ట్ర అధ్యక్షుడు చెప్పిన విధంగానే మేము కూడా ఫాలో అవుతామని సవినయంగా నమస్కరిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం.
కార్మికుల కోసం పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
న్యాయం కోసం పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
న్యాయం జరిగే వరకు పోరాడతాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
Down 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 INTUC జిందాబాద్.
management. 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 INTUC జిందాబాద్.